నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నడూ లేని విధంగా వరదలు పోటెత్తాయి. గడిచిన ఐదేళ్లలో బ్యారేజ్లు, డ్యాంల నిర్వహణ పట్టించుకుని ఉంటే సమస్య సగం తగ్గేది. ఇష్టారాజ్యంగా ఇసుక, మట్టి అక్రమ త్రవ్వకాల మూలంగానే అపార వరద నష్టం సంభవించిందని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. భారీ వర్షాల కారణంగా తీవ్రంగా దెబ్బతిన్న వరద ప్రభావిత ప్రాంతాలైన కొల్లిపర మండలంలోని పలు గ్రామాల్లో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కలిసి పెమ్మసాని పర్యటించడం జరిగింది. అనంతరం రైతులతో మాట్లాడుతూ ప్రకృతి విపత్తు వలన తలెత్తిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. పంటలపై రైతులు పెట్టిన పెట్టుబడి, పంట బీమా, ప్రత్యామ్నాయ పంటలు తదితర అంశాలపై రైతులతో చర్చించారు.
ఇంత పంట నష్టం కానీ, అదేవిధంగా పేదవాళ్ళు వాళ్ళు పెంచుకునే గేదెలు కానీ, లేకపోతే వెహికల్స్ కొట్టుకుపోవటం కానీ, నష్టం అనేది చాలా బాధాకరం. అయితే ఇందులో గవర్నమెంట్స్ ఫాల్ట్స్ కూడా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే ఆ గేట్స్ మెయింటైన్ చేయలేకపోవటం కానీ, అంటే ఏదైనా ఒక బ్రిడ్జ్ కానీ లేకపోతే ఒక ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు మెయింటైన్ చేసుకోవాలి. మనం మెయింటైన్ చేసుకునే ఆ గేట్ల టైంకి లిఫ్ట్ చేసుకోవటం, ఆ కట్టలన్నీ ఏంటంటే ఇవన్నీ లాక్కొని పోతూ ఉంటాయి కాబట్టి ప్రతి సంవత్సరం మెయింటైన్ చేసి కట్టలను మెయింటైన్ చేయాలి. అవి మెయింటైన్ చేయకపోవటం, లేకపోతే ఇసుక మట్టి తోవుకొని వెళ్ళిపోవటం. కొంతమంది ప్రజలు కూడా ఏంటంటే ఇసుక మట్టి ఎవరో తోవుకుంటే మనకేంటిలే అనుకుంటారు. మరి ఇలాంటప్పుడు ఆ ఇసుక మట్టి తోవటం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఇవన్నీ ఐదు సంవత్సరాల్లో మెయింటైన్ చేయకుండా ఉండటం వల్ల ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. ఇక నుంచి ఇలాంటివి రాకుండా ఎవ్రీ ఇయర్ మేము కానీ మా నాయకులు కానీ అందరం రివ్యూలు చేసుకొని సిస్టమేటిక్గా దాన్ని మెయింటెనెన్స్ మోడ్లో తీసుకెళ్తాం. ఇప్పుడు నష్టం జరిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహాయం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి, మూడోది ఇన్సూరెన్స్ ఎంతవరకు మ్యాక్సిమం తీసుకురాగలమో ఇన్సూరెన్స్, ఈ మూడు చేసి తర్వాత నెక్స్ట్ ఏ పంటలైతే
అకాల వర్షాల వల్ల రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ముంపుకు గురవటమే కాకుండా పెద్ద ఎత్తున వరద ఈనాటికి కూడా కొనసాగుతూ ఉంది.
ఈ సందర్భంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో జీవనం కొనసాగిస్తా ఉన్నారో నీ నా అనేది లేకుండా అందరూ కూడా కొన్ని ప్రాంతాల్లో ముంపుకు గురైన ప్రాంతాల్లో ఇబ్బంది పడతా ఉన్నారు. దీంతో పాటు ప్రత్యేకంగా మన ప్రాంతంలో లంక గ్రామాలు పూర్తిగా ఏ ఏ పంటలు ఉన్నాయో అవన్నీ కూడా నష్టం జరిగింది. అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే వరి పంట ఉందో ఆ వరి పంట కూడా ఇప్పుడు వరకు కూడా నీళ్ళలో ఉంటే వరి పంటకు కూడా ముప్పు వాటిల్లుతుందని చెప్పి మనం రైతాంగం ద్వారా వినే మాటలు, అదేవిధంగా దానికి శాస్త్రజ్ఞులు కూడా చాలా స్పష్టంగా.
వీరి నుంచి ఐదు కేజీల వెండి, ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్న పోలీసులు అడవి తక్కిళ్లపాడుకి చెందిన ఉప్పర సురేష్, విజయవాడ అజిత్ సింగ్ నగర్ కి చెందిన కందివలస నరసింహారావు ఈ దొంగతనానికి పాల్పడినట్లు డీఎస్పీ మల్లికార్జునరావు తెలిపారు. వీరు పలు కేసుల్లో ముద్దాయిలని, వీరిపై రౌడీ షీట్లు ఉన్నట్లు తెలిపారు. అలాగే Pattabhipuram, Medikonduru, Tenali three town police station లో కేసులు ఉన్నట్లు చెప్పారు. చోరీకి పాల్పడిన వారిని పట్టుకోవడంలో నల్లపాడు సీఐ వంశీధర్, ఎస్ఐ బాబురావు, సాంబశివ నాయక్ వారి సిబ్బంది పాల్గొన్నట్లు తెలిపారు.
మన గుంటూరు స్వర్ణ భారతి మూడో లైన్ సంబంధించినటువంటి ఉప్పాల సురేష్ అనే అతను గతంలో చాలా కేసులు ఉన్నాయి. అతను నైట్ హౌస్ బ్రేక్ చేసినటువంటి అఫెండర్, చాలా కేసులు ఉన్నాయి. అతనికి జైల్లో కందివలస నరసింహారావు అనే అతను రౌడీ షీటర్ పరిచయం అయ్యారు విజయవాడతో. పరిచయం అయ్యి వీళ్ళు అఫెన్స్ అంటే నేరాలు చేస్తున్నారు. రాత్రిపూట చూసుకోవడం, హౌసెస్ ఏదైతే తాళాలు వేసి ఉంటాయో వాటిని బ్రేక్ చేయడం, దొంగతనం చేయడం, అట్లా చేస్తూ చాలా కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు గతంలో చేసి జైలు కూడా పోయి ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా మాకు నల్లపాడు కేసు ఒకటి, నైట్ హెచ్బి, దీనిలో one point three K Gs silver, రెండు బైకులు కూడా దొంగతనం చేశారు, రెండు కేసులు. అదేవిధంగా పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఒక case, silver three hundred grams plus ఒక ట్యాబ్ ఒకటి. అదేవిధంగా మేడికొండూరులో ఒక కేసు ఉంది.
అర కేజీ సిల్వర్ ప్లస్ ఒక టీవీ కూడా దొంగతనం చేశారు. అదేవిధంగా తెనాలిలో మూడు కేజీల silver plus twenty eight grams gold దొంగతనం చేశారు. మన ఇక్కడే కాకుండా గుంటూరు జిల్లా కాకుండా విజయవాడ సిటీలో కూడా చేశారు. విజయవాడ సిటీలో కూడా సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ గోల్డ్ పోయిందని చెప్తున్నారు. ఈ కేసుల్లో మేము విచారించాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే దొంగతనం చేశారో దాన్ని మా సిఐ గారు, ఎస్ఐ బాబురావు, వాళ్ళ సిబ్బంది సుబ్బారావు వాళ్ళంతా కూడా కష్టపడి వీళ్ళని పట్టుకొని ఈరోజు హొసన్నా మందిర్ దగ్గర పదకొండు గంటలకి గోరంట్ల దాటిన తర్వాత అమరావతి రోడ్లో హొసన్నా మందిర్ దగ్గర పదకొండు గంటలకి వాళ్ళు పట్టుకొని శాఖ శాఖశక్తిగా పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేశారు. వీళ్ళు గతంలో కూడా చాలా అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళకి షీట్లు కూడా ఉన్నాయి, ఇద్దరికి షీట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళని రిమాండ్కి పంపిస్తా ఉన్నాం. దీనిలో కష్టపడి పనిచేసినటువంటి సిఐ వంశీ గారికి, అట్లా అదేవిధంగా మన S I Baburao, investigating officer Naik Subbarao, తర్వాత భాస్కరు, మస్తాను, నాయక్, వళ్ళి, వెంకటేశ్వరులు అనే వాళ్ళు చాలా దీనిలో ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడానికి చాలా కష్టపడ్డారు. వాళ్ళకి కూడా హృదయపూర్వకంగా రివార్డ్స్ అందజే మా అభినందనలు అందజేస్తూ ఎస్పీ గారి ద్వారా రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా గతంలో కూడా చాలా అఫెన్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా మీరు మనం తెలుసుకో, మీరు ప్రజలకి మీరు చెప్పాల్సింది ఒకటి, ఎవరైతే నైట్ ఇన్మేట్స్ తాళాలేసి బయటికి వెళ్తున్నారో.
దుగ్గిరాల చెన్నకేశవ నగర్ లో వరద ముంపుకి గురైన బాధితులకి గురువారం ప్రభుత్వం అందజేసిన నిత్యావసర సరుకుల్ని రెవెన్యూ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందజేశారు. మొత్తం ఇరవై నాలుగు కుటుంబాలకి ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సునీత, తెలుగుదేశం రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, సీనియర్ పార్టీ నాయకులు వెనిగండ్ల శ్రీకృష్ణ ప్రసాద్, నక్కా చిరంజీవి, మేఘావత్ శంకర్ నాయకు, పర్వతనేని హర్ష, బెజవాడ సాయి, పకీరయ్య తదితరులు పాల్గొన్నారు.
మేడిపోయిన మంగమ్మ, మేడిపోయిన మంగమ్మ, మీరు వచ్చారా? షేక్ గాలి ఆ లైన్లో నిలబడండి, అట్రండి. ఆయన వెనకమాల అప్పారావు గారు, ధరావతి లక్ష్మీబాయి.
రాదన్న ఆయన వచ్చినాయిగా.
ఎండ.
ఏం చెప్పి వాళ్ళకి ఆ రోజు ఉల్లి రాసుకోండి అబ్బాయి అని చెప్పాం వాళ్ళకి. మేము.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకున్న ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని P G department of legal studies and research విభాగంలో గురువారం ఉదయం ఘనంగా టీచర్స్ డే వేడుకల్ని నిర్వహించడం జరిగింది. ఈ విభాగం ద్వారా చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థానాల్ని అధిరోహించి అటు విభాగానికి ఇటు విశ్వవిద్యాలయానికి ఎనలేని కీర్తిని తీసుకువచ్చారని పలువురు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సాధించిన విజయాలను విద్యార్థులకి పూర్తి చేశారు. ఆల్ ఇండియా లా కమిషన్ లో సైతం మన విభాగపు విద్యార్థి అయిన నారాయణరాజు వలన మన విశ్వవిద్యాలయానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor P Venkataramana, doctor Y S V Kishore Kumar, S Chandrasekhar, Kumari నందనతో పాటుగా labour and industrial law, constitution and administrative law, law of crimes, corporate and security law విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకేతర సిబ్బంది శ్రీనివాసరెడ్డి, రంగారెడ్డి, వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకటి కూడా, మీరు ధర్మంగా ఉన్నప్పుడు ధైర్యంగా తలెత్తి తిరుగుతారు, నడవగలరు. ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ తప్పు అని తెలిసిన తర్వాత మళ్ళీ తిరిగి రాలేరు మీరు, మీరు పార్టిసిపేట్ చేయరు. ఒకసారి మీరు అహంకారం ఎందుకు తప్పు చేస్తారు? అహం, అహంకారం, నేను. అందరూ కూడా మనకు భగవద్గీత కూడా చెప్తుంది, నేను, నాది, నాకు అన్నది వదిలేయాలి. ఫస్ట్ నాది, నాకు, ఆ అటాచ్మెంట్ అన్నది ఉండకూడదు. ఈరోజు నాకు ఇక్కడ చేయమని ఇచ్చారు హెడ్షిప్, దీన్ని ఏం చేయాలి? డిపార్ట్మెంట్ నడపాలి, పిల్లలకు చదువు చెప్పాలి, వాళ్ళందరూ రావాలి. రావాలంటే ముందు మీ మీద కొరడా జరిపించాలి అటెండెన్స్ అన్నది, అంతవరకే ఆ జరిపించడం అన్నది. లేదు ఇంక మీరు వెళ్ళిపోండి, మీరు చేసిన చాలు, బాయ్. అటాచ్మెంట్ దేనితో పెట్టుకోకూడదు. వెళ్ళిపోతున్నానా ఈ రోజు అనుకుంటే ఇప్పటికి ఇప్పుడు ఇలా చేతులు ఊపేసుకొని వెళ్ళిపోతాను.
ఎందుకంటే చేయమంటే చేస్తా, వద్దంటే వెళ్ళిపోతా. దాంట్లో బాధ లేదు, దీంట్లో ఆహా నన్నే పిలిచారు, ఇంతమంది ప్రొఫెసర్స్ ఉన్నా నన్నే పిలిచారన్న అది లేదు. మనకు చెయ్యమంటే మటుకు నేను రూల్స్ ప్రకారమే చేస్తాను. ఆ రూల్స్లో కూడా మీరంతా చదువుకోవాలి, మీరంతా క్యారెక్టర్గా ఉండాలి. ఎక్కడి నుంచి వచ్చాడు పిల్లాడంటే ఫలానా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ లా డిపార్ట్మెంట్. ఇంతకాలం అలా వచ్చారు పిల్లలు. చెప్పాను కదా, నారాయణరాజు లా కమిషన్లో మెంబర్గా ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత తర్వాత ఇద్దరు స్టూడెంట్స్ వెళ్తే ఎక్కడి నుంచి అంటే నాగార్జున యూనివర్సిటీ అంటే అసలు ఇంటర్వ్యూ లేకుండా తీసుకున్నారు వాళ్ళిద్దరికి. వాళ్ళు ఇప్పుడు ఇంకా ఉన్నారు మెంబర్స్గా, శ్రీనివాసరావు, నారాయణరావు. నారాయణరాజు పాపం కోవిడ్లో పోయారు అనుకోండి, మొన్న వచ్చినప్పుడు ఆయన లా కమిషన్ మెంబర్ కూడా అయ్యాడు. నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆ క్యారెక్టర్ మీ దగ్గర నుంచి ఫస్ట్ క్యారెక్టర్ ఉండాలి. మీ క్యారెక్టర్ వల్ల యూనివర్సిటీకి డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు రాకూడదు. ఇంతవరకు ఎవరు ఏ స్టూడెంట్ కూడా ముప్పై ఐదేళ్ల సర్వీస్లో చెడ్డ పేరు తేలేదు. అందరూ కూడా చక్కగా పెద్ద పెద్ద పొజిషన్స్లోనే ఉన్నారు. మీకు తెలుస్తుంది, ఒకసారి కోర్టుకు వెళ్ళారంటే అక్కడ ఎంతమంది నాగార్జున యూనివర్సిటీ స్టూడెంట్స్ మీకు తెలుస్తుంది. ఎంతమంది హైకోర్టు, ఐదుగురు ఉన్నారు హైకోర్టు జడ్జెస్ ఇక్కడ ఇక్కడ చదువుకున్న వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా? మొన్న మనకి వీళ్ళు వచ్చారు, ఎవరు, నాక్ నాక్ వస్తున్నారనేసి లా డిపార్ట్మెంట్కి నేను ఫోన్ చేసి సాగర్ని, రాధాకృష్ణ అని అందరినీ రమ్మన్నాను. అలాగే మన శివశంకర్ గారిని, ఆయన నా దగ్గర డీలీట్ చేశారు. సార్ మీరు రావాలి, ఎందుకంటే మా యూనివర్సిటీ ప్రిస్టేజ్ ఇష్యూ, మా డిపార్ట్మెంట్ ఇష్యూ అంటే పాపం అందరూ ఐదుగురు వస్తే డయా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.